Progressive Recognised Teachers Union Telangana State Chandurthi మండల శాఖ ఆధ్వర్యంలో పి ఆర్ టి యు టి ఎస్ సభ్యత సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఎడ్ల కిషన్ మాట్లాడుతూ సిపిఎస్ రద్దు కోరుతూ చలో హైదరాబాద్ మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ ధర్నాకు సంబంధించి పోస్టర్ను ఉన్నత పాఠశాల చందుర్తిలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు నర్మదా, మండల అధ్యక్షులు పుప్పాల శ్రీనివాసాచారి, జిల్లా అసోసియేట్ అధ్యక్షుడు మాడిశెట్టి మహేష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆడెపు గోవర్ధన్, మండల ఉపాధ్యక్షులు పల్లెవేని రమేష్, విజయ తదితరులు పాల్గొన్నారు.
ఛలో హైదరాబాద్ మహాధర్నా కార్యక్రమాన్ని ప్రోగ్రెసివ్ రికగ్నైజ్డ్ టీచర్స్ యూనియన్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గౌరవ శ్రీపాల్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. ఒక శాసన మండలి సభ్యు శాసన మండలి సభ్యులై ఉండి ఒక ఉద్యోగ ఉపాధ్యాయులకు గుదిబండగా మారుతున్నటువంటి పెన్షన్ రాకపోవడాన్ని అతను సవాలుగా తీసుకుని ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడానికి ఇందిరా పార్కు ఇందిరా పార్క్ ఆవరణలో సెప్టెంబర్ ఒకటి నాడు మహాధర్నా కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. దానిలో ఉద్యోగ ఉపాధ్యాయులందరూ పాల్గొన పాల్గొనవలసిందిగా చందుర్తి మండల ఉపాధ్యాయుల పక్షాన, పిఆర్టీ పక్షాన మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా చూసుకున్నట్టుంటే ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు రోజున ఉండి దేశవ్యాప్తంగా ఉద్యోగులకు పెన్షన్ అనేది లేకుండా ఉండడం వల్ల ఆ రిటైర్మెంట్ అవుతున్నటువంటి ఉద్యోగులకు కనీస పెన్షన్ కూడా, అంటే ఆసరా పెన్షన్ కంటే తక్కువ వస్తున్నటువంటి సందర్భంలో గౌరవ శ్రీపాల్ రెడ్డి గారు తను నాంది పలకడం జరుగుతుంది, దాన్ని నిర్మూలించడానికి నాంది పలకడం జరుగుతుంది. సెప్టెంబర్ ఫస్ట్ నాడు అత్యధిక సంఖ్యలో ఉపాధ్యాయులు పాల్గొని ఆ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మేము కోరుచున్నాం.
పిఆర్టీయు మెంబర్షిప్ క్యాంపెయినింగ్లో భాగంగా జెడ్పిహెచ్ఎస్ చందుర్తి పాఠశాలను రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగు పెన్షన్ విద్రోహ దినం. అప్పటి నుండి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా పెన్షన్ను ఆపేయడం జరిగింది. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను తీసుకురావాలని పిఆర్టీయు పక్షాన సెప్టెంబర్ ఒకటి హైదరాబాద్లో జరిగే మహాధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తరలి వస్తున్నారు. కాబట్టి చందుర్తి పాఠశాల నుండి, చందుర్తి మండలం నుండి, అన్ని పాఠశాలల నుండి ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై పిఆర్టీయు, జై జై పిఆర్టీయు.